తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. అయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలతో పుట్టినటువంటి వాళ్ళకి రా, రి అనేటువంటి అక్షరాలతోటి వాళ్ళ పేరు మొదలవుతే బాగుంటుంది. వీళ్ళకి రాక్షస గణం ఉంటుంది. రాక్షస అంటే వాళ్ళు రాక్షసులను కాదు, పట్టుదల కలిగి ఉంటారు అని, వాళ్ళు మంకుపట్టు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క క్యారెక్టర్ని మనం తల్లిదండ్రులు కరెక్ట్గా పిల్లల్ని కనుక మనం మలుచుకున్నట్టయితే వాళ్ళు మంచి ప్రయోజకులుగా సంఘంలో పేరు ప్రఖ్యాతులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు పుట్టిన వాళ్ళకి రు, రే, రో, త ఈ అక్షరాలతోటి పేర్లు ఉంటే బాగుంటుంది. వీళ్ళు దేవగుణం ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తి, తు, తే ఇది వీళ్ళకి ఈ రాక్షస గణం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం కదా రాక్షస గణం అంటే ఏమిటనేది. ఆదాయం 11, వ్యయం 5 ఉంటుంది ఈ సంవత్సరం. అంటే ఆదాయం 11 ఉంది కదా అని చెప్పి వ్యయం 5 ఉంది కదా అని చెప్పి లెక్క చేయకుండా మనం ఉంటే అప్పుల పాలవుతాం. కాబట్టి ఇది ఒక దాన్ని ఏమంటామంటే సూచిక లాంటిది, ఒక ఇండికేషన్. ఆ ఇండికేషన్ బట్టి ఇలా చెప్పారు వార ఫలాలు, I mean సంవత్సర ఫలాలు ఇలా ఉన్నాయి కాబట్టి మనం వ్యయాన్ని ఉదాహరణకి మనం April, May, June, July, August, మళ్ళా ఏప్రిల్ దాకా మనం గనక డైరీ రాసుకున్నట్టయితే అనవసరమైనటువంటి ఖర్చులు గనక ప్రతి నెల 30వ తారీఖున టోటల్ చేసుకున్నప్పుడు చూసుకున్నట్టయితే అది మీకు ఈజీగా తెలిసిపోతుంది. వాటిని మీరు అవాయిడ్ చేసినట్టయితే ఖచ్చితంగా వ్యయాన్ని తగ్గించుకుంటే ఆదాయం పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. రాజపూజ్యం 2, అవమానం 2. అంటే మిమ్మల్ని పొగిడే వాళ్ళు ఇద్దరు ఉంటే తిట్టే వాళ్ళు ఇద్దరు ఉంటారని ఇక్కడ అర్థం. కాబట్టి తిట్టే వాళ్ళని దగ్గర తీసుకుని వాళ్ళకి మన వల్ల ఎందుకు ఇబ్బంది కలిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది ఈ రెండు అవమానం అనేటువంటి కూడా పోతుంది. అయితే మీకు ఇంకొక అనుమానం ఇక్కడ రావచ్చు. ఏమిటది? ఎవడంటే అవమానించేవాడి దగ్గర తీసుకొచ్చి ఇది చేసేవాడు అనుకోవచ్చు. కానీ ఇది ప్రయత్నం చేయకపోవడం మూలంగానే, ఇందాకే మేడం గారు చెప్పారు, కృషితో నాస్తి దుర్భిక్షం. మనం అసలు ప్రయత్నం చేయకుండా దాని గురించి ఆలోచిస్తే ఎట్లా? ప్రయత్నం చెయ్యాలి, చేస్తే జరుగుతుందో లేదో తర్వాత అది భగవంతుడికి వదిలేయాలి. ఇక రాశి సంచారంలో రవి కుజ గురు శని రాహుకేతువులు గురించి చూసినట్టయితే 15/5 నుంచి 15/6 వరకు అష్టమ సంచారం, 18 సెప్టెంబర్ నుంచి 16 నవంబర్ వరకు అర్ధాష్టమం, తర్వాత 15 జనవరి 2026 నుంచి 12/2/2026 వరకు అర్ధాష్టమం. సారీ, ఇందాక 18/8/25 నుంచి 16/6/26 వరకు ద్వాదశం, తర్వాత జన్మం అని చెప్పబోయి పొరపాటు చెప్పాను, క్షమించాలి. ఇప్పుడు ఈ సంచారం వల్ల అంటే రవి యొక్క సంచారము మీకు ఈ అష్టమం, ద్వాదశం, జన్మం, అర్ధాష్టమం, ఈ సంచారంలో కొంచెం జాగ్రత్తగా సంయమనాన్ని పాటించడం, వీలైనంత వరకు అల్పాహారం అంటే ఆహారాన్ని మితాహారం చెప్పాలి, అల్పాహారం చెప్పకూడదు. మితాహారాన్ని తీసుకుంటూ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎండల నుంచి కాపాడుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇక నెక్స్ట్ గురువు సంవత్సరం నుంచి అంటే ఉగాది నుంచి 8/5 వరకు అష్టమ సంచారం, ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా నవమంలో వస్తాడు కాబట్టి వీళ్ళకి 8 మే తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పుడైతే నవమ సంచారం గురువుకు వస్తుందో, ఎవరైతే కుర్రవాళ్ళు వీసా తీసుకోవాలి, వీసా రాలేదు, మేము ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరం జరుగుతుంది. అలాగే శని ఈ సంవత్సరం అంతా శుభుడే కాబట్టి మీకు వీసా రావడం, ఉద్యోగం రావడం అన్ని టకటకటకా అయిపోతాయి. రాహుకేతువులు శుభులు కాబట్టి వాళ్ళ వల్ల కూడా మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగదు. ఏపోతే ఈ సంవత్సరం ఈ తులారాశి వాళ్ళకి దైవబలం బాగా ఉంటుంది. శత్రువులందరూ నశిస్తారు. ఎందుకని భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు గనక. అలాగే ఏ పనికి వెళ్ళినా ఆ పని సక్సెస్ అయిపోతుంది. అలాగే గృహ సంబంధ విషయాల్లో ఖర్చు ఎక్కువ చేస్తారు. అంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోగలిగితే మనం దాన్ని కూడా అధిగమించవచ్చు. అలాగే ఉద్యోగులకి మంచి యోగకాలం అని చెప్పాలి. వీళ్ళకి ప్రమోషన్స్ తోటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. తర్వాత టెంపరీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్మనెంట్ అవుతారు ఈ సంవత్సరం. భూ స్థిరాస్తులు వీళ్ళకి వస్తాయి. తర్వాత గత సంవత్సరంలో ఓడిపోయినటువంటి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరంలో ప్రయత్నిస్తే తప్పకుండా ఒక మంచి పదవి దొరుకుతుంది అని చెప్పవచ్చు. మంగళ శనివారం నియమాలు ఆల్రెడీ చెప్పాం, వీళ్ళు కంపల్సరీ పాటించాలి. 7 వారాలు రుద్రాభిషేకం చేయించాలి. ఇంట్లో చేయించుకుంటే ఉత్తమం, కుదరని వాళ్ళు గుళ్ళో చేయించుకోవాలి. ఇది తులారాశి యొక్క మా సంవత్సరం ఫలాలు.
సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాళాన్ని బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. లేకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.